హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి నార్మల్గా ఆది బ్లౌజ్తో మనము కటింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎందుకు మళ్ళీ పోస్ట్ చేశానంటే ఆల్రెడీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను, కానీ ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, అర్థం కావట్లేదు ఇంకోసారి చూపించరా అనేసి. అందుకే మళ్ళీ ఈ వీడియో అనేది నేను అప్లోడ్ చేయాలి అనుకున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటే దాంట్లోనే ఫ్రంట్ పార్ట్ మార్కులు కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి టూ లేయర్స్గా ఇలా ఇలా రెండు ఫోల్డ్స్ అనేది వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనము వెడల్పు చూసుకోవాలండి. వెడల్పు చూసుకున్న తర్వాత దాని లెంత్ పొడవు అనేది చూసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని రివర్స్లో ఫోల్డ్ చేసుకోవాలండి. డైరెక్ట్గా లో అంటే షేప్ పట్టి అనేది పైకి వచ్చేలాగైతే మనము ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి అనేది మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్కి కొంచెం కింద వైపు పెట్టుకోవాలి, అండర్ ఆర్మ్స్ దగ్గర పై వైపుకు పెట్టుకోవాలండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇలా మార్కులు అయితే పెట్టుకున్నాం కదా, ఇదంతా అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే అంటే బ్యాక్ మనకి ఎంత వెడల్పు కావాలనేది మనం మార్క్ చేసుకుందాం. ఫైనల్గా అయితే అన్ని మార్కులు పెట్టేసుకున్నానండి.
కొంచెం స్పీడ్ ఫార్వర్డ్
ఫార్వర్డ్ చేశాను అనమాట. మీరు అన్నీ నిదానంగా చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుందండి.
మీకు మంచిగా యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ ఆన్లైన్లోనే చూసి
నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట.
ఇలా first back part back part కాకుండా ఫ్రంట్ పార్ట్ మార్కులు పెట్టుకున్నాం కదండి.
A to Z అంటే అన్ని ఆది బ్లౌజ్తోనే నేను మెజర్మెంట్స్ అనేది తీసుకోవడం జరిగింది.
ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ మార్కుల వరకు కట్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి అది పక్కన పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇవి వచ్చేసి త్రీ ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఆవిడ నార్మల్ హ్యాండ్స్ ఉండే బ్లౌజ్ ఇచ్చారు, ఎల్బో హ్యాండ్స్ పెట్టమని చెప్పారు. నేను దానికి కొలతలు అనేది తీసుకున్నాను, టేప్ కొలతలు తీసుకున్నానండి.
ఇలా నేనైతే క్లాత్ అనేది ఎక్స్ట్రా అటాచ్ చేయకుండా నేను కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేసుకుంటున్నాను.
ఇది ఒకటి వచ్చేసి నేను టేప్ కొలతలు అనేది పెడుతున్నాను అనమాట. ఆవిడ హైట్ అంటే లెంత్ వచ్చేసి టెన్ అండి.
ఇది వచ్చేసి టెన్ ఉందన్నమాట.
టెన్కి మనము ఇలా కొంచెం లోపల కుట్టు వేసుకుంటాం కదండి, ఆ లోపల కుట్టు పోయేదానికి ఈ కొంచెం అనేది మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఒక టెన్ ఇంచెస్ అనేది పెట్టుకుందాం. రెండు డాట్స్ పెట్టుకోవాలండి, ఒకటి కుట్టులోకి వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి నైన్ పెట్టుకున్నాను నేను. అప్పుడు చంక రౌండ్ అనేది మంచిగా సరిపోతుందన్నమాట. ఎక్కువ క్రాస్ ఉండకూడదు, ఎక్కువ స్ట్రైట్ ఉండకూడదండి. ఇలా ఈక్వల్గా ఈక్వల్గా కాకుండా ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే ఇక్కడ కొంచెం టాకా పెట్టేసుకుందాం, అది మిడిల్లోకి అనమాట. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ సైడ్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని పూర్తిగా క్రాస్ అనేది పెట్టాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ అనేది మంచిగా కుదురుతుంది. ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మార్కులు పెట్టుకున్నాం కదా, దాన్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి.
ఇలా మొత్తానికి మొత్తము ఇలా చాక్ పీస్తో గీసేసుకొని
గుర్తులు అనేది పెట్టేసుకుందాం. ఇక్కడ వచ్చేసి కింద షేప్ పట్టి వస్తుందన్నమాట.
ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇక్కడ టాకాలు పెట్టుకుందాం అనమాట.
చూసారా ఎంత మంచిగా వచ్చిందో.
అంటే నాలుగు సైడ్లు కుట్లు వేసి ఉన్నాయన్నమాట ఆవిడ బ్లౌజ్కి.
ఇలా గుర్తులు అనేది పెట్టేసుకున్న తర్వాత చాలామంది క్రాస్ పెడతారండి, అంటే కింద బెల్ట్ వేసిన దగ్గర.
ఆవిడ బ్లౌజ్కి ఉన్నాయనేది కాదండి, నాలుగు వైపులా కుట్లు వేసుకుంటే షేప్ మంచిగా వస్తుందన్నమాట.
నేను అలాగేం పెట్టను, ఈక్వల్గానే కట్ చేసేస్తాను. ఇప్పుడు షేప్ షేప్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది.
కానీ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది బాగా క్రాస్ పెట్టుకుంటే షేప్ అనేది మంచిగా సెట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ నెక్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇందాక మార్క్ పెట్టుకున్నాను కదా నేను.
అంటే ఎక్కువ చెస్ట్ ఉండే వాళ్ళకి ఇది.
ఇప్పుడు వచ్చేసి ఇది రౌండ్ నెక్ అనమాట.
చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ తీసేసి లైనింగ్ మీద లైనింగ్ పెట్టేసి మంచి ఫ్యాబ్రిక్ మీద కట్ చేసేసుకుంటున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం ఈక్వల్గా ఫోల్డ్ చేసేసి ఈ లైనింగ్ పీస్లు అనేవి అన్నీ ఒకేసారి పెట్టి కట్ చేస్తారండి. నేను అలా కట్ చేయను. అలా కట్ చేస్తే నాకు క్లాత్ అనేది సరిపోదన్నమాట. నేను ఇలా ఎంత కావాలో అంత లెంత్ అంత క్లాతే మడుచుకొని నేను లైనింగ్ అనేది కట్ చేసుకుంటాను. అప్పుడే నాకు క్లాత్ అనేది ఎక్స్ట్రా మిగులుతుంది కూడా. అంటే మనం ఉంచుకోవాలని కాదు, బై మిస్టేక్ ఏదైనా అవసరం అయితే మళ్ళీ క్లాత్ రమ్మంటే రాదు కదండి, అది బ్లౌజ్ పీస్లో కదా, లైనింగ్ అయితే ఎలాగోలా చేయొచ్చు. అందుకనేసి నాకు ఎంతైతే అవసరమో అంతే నేను కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాను.